Chandrababu ఇప్పుడు మీటింగ్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు శాలరీలు ఇచ్చాడని అడుగుతున్నావు. పక్క రాష్ట్రం చూసావా? పక్క రాష్ట్రంలో ఏమీ లేదు, అక్కడ కరెంటు కూడా సరిగ్గా లేదు. ఈ రాష్ట్రం ఇంతవరకు చక్కగా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమని. రాష్ట్రాన్ని దివాలా కోరు చేసి నువ్వు 100 కోట్ల రూపాయలు పెట్టి వెళ్ళిపోయావు. నువ్వు వెళ్ళిపోయి ముందందరూ నీ బినామీలకి, బినామీ మన ప్రాజెక్ట్ చేసేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పనులు చేసేటోళ్ళు, నీకు సీఎం రమేష్ వాళ్ళందరూ, వాళ్ళందరికీ బిల్లు చేసి వెళ్ళిపోయావు. నీ సాక్షాత్తు నీ ఆర్థిక మంత్రి చెప్పాడు రాష్ట్ర దివాలా కోరు పరిస్థితిలో ఉందని. రాష్ట్రాన్ని అధపాతాళం తొక్కేసి వెళ్ళిపోయావు. అటువంటి రాష్ట్రాన్ని కరోనా 2 సంవత్సరాలు తినేసిన మంచి మంచి వాళ్ళని నిలబెట్టి పోర్టులు కట్టి, షిప్పింగ్ యార్డులు కట్టి, సచివాలయాలను కట్టి, పేదలందరికీ సంక్షేమం చూసుకుని, అన్ని రోడ్లు బాగా వేసుకుని డెవలప్మెంట్ చేస్తున్నాడు. నువ్వు తెల్లారితే వచ్చేసి అన్ని అబద్ధాలు చెప్పేసి ప్రజలు నమ్మించడానికి ట్రై చేస్తున్నావు. నువ్వు ఎన్ని చేసినా ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. వచ్చే ఎలక్షన్లో నీకు వెయ్యి నీకు వే లాస్ట్ ఎలక్షన్లో నీకు లైఫ్లో ఇంక లేదుగా. తర్వాత నువ్వు ఉంటావు పోతే ఎవడో తెలియదు. ఈ ఎలక్షన్ పోతే ఇంక నీకు లాస్ట్ ఇవి. ఇంక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ ఉండేది, మేము ఆయనే గెలిపించుకుంటాం. సో ప్రజలందరూ కూడా మే 13 తారీఖున ఫ్యాన్ గుర్తుకేసి గెలిపిస్తారు. సో అది నువ్వు రాజకీయాలు, కుట్ర రాజకీయాలు ఆపేయక. జై జగన్.